హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తమ్మకాయ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. అసలు మీలో ఎంతమందికి తమ్మకాయ గురించి తెలుసు? కొన్ని ఏరియాల్లోనైతే చెమ్మకాయ అని కూడా అంటారంట, కానీ మా సైడ్ అయితే మాత్రం తమ్మకాయ అని పిలుస్తారు. ఈ తమ్మకాయలు మా పెరట్లో కాసినవే. దీని టేస్ట్ విషయానికి వస్తే బీన్స్ లానే ఉంటుంది, కానీ దీంట్లో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. పోషక విలువలు కూడా చాలా ఉంటాయి. వీటిని ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని మనం చిక్కుడుకాయలు ఎలా అయితే తొక్కు తీస్తామో అలానే వీటికి కూడా చిక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి తాలింపు గింజలు, అలానే చిన్న సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి తాలింపులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, కోసి పెట్టుకున్న తమ్మకాయ ముక్కలు వేయాలి. కొంచెం పసుపు, సాల్ట్ వేసి గెరటితో మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూశారు కదా, ఇలా మగ్గిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. నేనైతే 3 పెద్ద సైజు టమాటా ముక్కలు తీసుకున్నాను. ఇవి వేసుకున్నాక తగినంత కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలతిప్పాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. అది అప్పుడు మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి, మనకి కావాల్సిన వాటరు. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి, అలానే ఎండు కొబ్బరి తురుము వేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. టేస్ట్ అండ్ హెల్తీ తమ్మకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాదు, చపాతీలోకి కూడా బాగుంటుంది. మీరు ఇలానే ట్రై చేసి చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.